హాయ్ అండి, చాలామంది కామెంట్ చేశారు కదా హెయిర్ గురించి ఏదైనా టిప్ ఉంటే చెప్పండి అని. ఈరోజైతే మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. నేనైతే మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చాను. మా పిన్ని ఎప్పుడు ఈ రకంగా చేసుకొని హెయిర్కి అప్లై చేసుకుంటుంది. తెల్ల జుట్టు కూడా నల్లగా అవుతుందంట రాస్తూ ఉంటే క్రమక్రమంగా. హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది, డాండ్రఫ్ కూడా తగ్గుతుంది. ఆ షాంపూ ఈ షాంపూ రాసి అలసిపోయినట్లయితే ఇంట్లోనే ఈ రకంగా చేసుకోండి, ఈజీగా, కెమికల్స్ లేకుండా. జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుంది. మా పిన్ని జుట్టు చూపిస్తాను లాస్ట్లో, చూడండి ఎంత ఒత్తుగా ఉంటుందో. కావలసినవి కళాయి తీసుకొని ఉల్లిపాయ పొట్టు, ఎల్లిపాయ పొట్టు, నల్ల జీలకర్ర, కరివేపాకు, మెంతులు, గోరింటాకుని నేనైతే ఎండబెట్టి ఇందులో వేశాను. అన్నీ వేసి ఈ రకంగా వేపుకోవాలి. చక్కగా మంచి వాసన అయితే వస్తూ ఉంటుంది వేగిన తర్వాత. అలాగే మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కనుక కామెంట్ చేయడం మర్చిపోకండి. చూసారా, ఈ రకంగా కలుపుతూ ఉంటే చక్కగా వేగిపోతాయి అన్నమాట. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. లాంగ్ వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఇలాగే కావాలి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది కామెంట్ చేస్తున్నారు కదా, మీ ఫేస్ చూపించండి, మీరు ఎక్కడుంటారు, ఏం చేస్తూ ఉంటారు అని. దాని గురించి కూడా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఎంతమందికి తెలుసుకోవాలని ఉంది కామెంట్ చేయండి, పక్కా చేస్తాను. అలాగే నా యూట్యూబ్ జర్నీ గురించి కూడా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. కామెంట్ చేయండి ఎంతమందికి తెలుసుకోవాలని ఉందో, పక్కా చేస్తానన్నమాట. ఈ రకంగా వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన దాన్ని ఒక చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ అయితే పట్టేసేయండి ఈ రకంగా. ఈ రకంగా పొడి అయితే సరిపోతుంది. ఈ పొడిని కళాయిలో అయితే తీసేసుకుందాము.
మొత్తం ఈ రకంగా మిక్సీ పట్టేసి కళాయిలో వేసి మళ్ళీ వేపుకోవాలి దీన్ని. కలర్ మారేంత వరకు నల్లగా అవుతుంది కలర్ మారి, అప్పటిదాకా వేపుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి మరీ వేపుకోండి, మంట తక్కువలో ఉండాలి, ఎక్కువ ఉంటే మరీ మాడిపోతుంది. తక్కువ మంట మీద పెట్టే వేపాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక దాంట్లో తీసి నీళ్లు పోసుకొని చక్కగా ఈ మిశ్రమాన్ని అయితే కలిపేసుకుందాము. నీళ్లు పోసుకొని చెంచాతోటి ఈ రకంగా అయితే కలుపుతున్నాను. ఇలా కలిపేసిన తర్వాత అరగంట పక్కన పెట్టేయాలి. అరగంట తర్వాత పిన్ని హెయిర్కి అయితే అప్లై చేస్తుంది, అది కూడా చూపిస్తాను చూడండి. అరగంట తర్వాత ఈ రకంగా అవుతుంది, కొంచెం చిక్కబడి. ఇప్పుడైతే అప్లై చేసుకుంటుంది పిన్ని, చూడండి. ఇలా చేసుకొని రాయడం వల్ల తెల్ల జుట్టు కూడా నల్లగా అవుతుందంట. ఒకేసారికి అవ్వదు, ఇలా రాస్తూ ఉండాలి. రాస్తూ ఉంటే క్రమంగా తెల్ల జుట్టు నల్లగా అవుతుందంట, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందంట. చాలామంది ఆ కలర్ ఈ కలర్ రాసి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. దానికంటే ఇలా ఇంట్లోనే చేసుకొని ఈ రకంగా రాసుకోండి, రిజల్ట్ కూడా బాగుంటుందన్నమాట. మా పిన్ని జుట్టు ఇప్పటికీ కూడా ఒత్తుగా పొడవుగా ఉండడానికి కారణం ఇదే అనమాట. పిన్ని నీ సీక్రెట్ ఏంటి అని అడిగితే నాకైతే ఈరోజు చెప్పింది, అందుకే మీకోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఇలా క్లిప్ పెట్టేసి ఒక గంట అయితే వదిలేయాలి. గంట తర్వాత చక్కగా మొత్తం కడిగేసుకోండి. షాంపూ అయితే రాయకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. చూసారా, కడిగిన తర్వాత ఈ రకంగా ఉంది.